Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. బైబిల్ స్టడీలో ఈరోజు మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు డెబ్బై నాలుగో అధ్యాయంలోని మాటలు మనము గ్రహిద్దాం. దేవా, నీవు నిత్యము మమ్ము విడనాడితివేమి? నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజుచున్నదేమి? నీ స్వాస్థ గోత్రమును నీవు పూర్వము సంపాదించుకొని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నీవు నివసించు ఈ సీయోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. శత్రువులు పరిశుద్ధ స్థలములోనున్న సమస్తమును పాడు చేసి ఉన్నారు. నిత్యము పాడైయుండు చోట్లకు విజయము చేయుము. నీ ప్రత్యక్షపు గుడారములో నీ విరోధులు ఆర్భాటించుచున్నారు. విజయ ధ్వజములని తమ ధ్వజములను వారెత్తి ఉన్నారు. దట్టమైన చెట్లు గుబురుల మీద జనులు గొడ్లను నెత్తినట్లుగా వారు కనబడుదురు. ఇప్పుడే వారు గొడ్లను సమ్మెతలను చేపట్టుకొని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరగగొట్టుదురు. పరిశుద్ధ నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు. నీ నామమందరును నేల పడగొట్టి అపవిత్రపరచుదురు. దేవుని మందిరములను బొత్తిగా అనగద్రొక్కదురనుకొని దేశములోని వాటి అన్నిటినీ వారు కాల్చియున్నారు. సూచక క్రియలు మాకు కనబడట లేదు, ఇకను ప్రవక్తయు లేకపోయెను. ఇది ఎంతకాలము జరుగునో దాన్ని నెరిగిన వాడు మాలో ఎవడునూ లేడు. దేవా, విరోధులు ఎందాక నిందింతురు? శత్రువులు నీ నామము నిత్యము దూషించుదురా? నీ హస్తములను, నీ దక్షిణ హస్తమును నీవెందుకు ముడుచుకొని ఉన్నావు? నీ రొమ్ములో నుండి దాన్ని తీసి వారిని నిర్మూలము చేయుము. పురాతన కాలము మొదలుకొని దేవుడు రా నా రాజై ఉన్నాడు. దేశములో మహారక్షణ కలగజేయువాడు ఆయనే. నీ బలము చేత సముద్రమును పాయులుగా చేసితివి. జలములలో భుజంగము గల శిరస్సులను నీవు పగలగొట్టితివి. మరకము యొక్క శిరస్సును నీవు మృక్కలుగా గొట్టితివి. అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి. బుగ్గలను నదులను పుట్టించితివి. నిత్యము ప్రవహించు నదులను నీవు ఇంకా చేసితివి. పగలు నీదే, రాత్రి నీదే. సూర్యచంద్రులను నీవే నిర్మించితివి. భూమికి సరిహద్దులను నియమించువాడవు నీవే. వేసవి కాలము చలికాలము నీవే కలగజేసితివి. యెహోవా, శత్రువులను నిన్ను దూషణ చేయుటను, అవివేక ప్రజలు నీ నామము దూషించుటను మనసునకు తెచ్చుకొనుము. దుష్ట మృగమునకు నీ గువ్వ యొక్క ప్రాణము నప్పగింపకము.
శ్రమనందు నీ వారికి నిత్యము మరవకుము. లోకములోనున్న చీకటి గల చోట్లను బలాత్కారము నివాసములతో నిండియున్నది. కాగా నిబంధన జ్ఞాపకము చేసుకొనుము. నలిగిన వారిని అవమానముతో వెనుకకు మరలా నీయకుము. శ్రమ నొందు వారిని దరిద్రులను నీ నామము స్తుతింపబడు గాక. దేవా, లెమ్ము, నీ వాద్యము నడుపుము. అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతి జ్ఞాపకము చేసుకొనుము. నీ మీదకి లేచువారి అల్లరి నిత్యము బయలుదేరుచున్నది. నీ విరోధులు చేయు గల్లత్తును మరవకుము. ఈ ఒక్క అధ్యాయము నిజముగా దేవుడు ఎవరు అన్నది ఒక్కటి గ్రహిస్తే, మనోనేత్రాలు తెరవబడితే, ఈ సూర్య చంద్రులను, ఈ భూమిని, ఆకాశముని, సముద్రమును, నదులను, సమస్తమును సృష్టించి వాటి క్రమ ప్రకారముగా నడుస్తున్నది ఎవరో, దాని వెనక ఉన్నది ఎవరో ఈ ఒక్క అధ్యాయము మనం చదివి ధ్యానిస్తే నిజమైన దేవుడు ఎవరో కూడా మనము గ్రహించగలము. ఎందుకంటే ఇక్కడ చూడండి, వేసవికాలము, చలికాలము భూమిని నువ్వే కలగజేసితివి, భూమికి సరిహద్దులు నియమించేవాడు నీవే. యెహోవా, శత్రువులు నిన్ను దూషణ చే ఈ రో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేవుణ్ణి, దేవుణ్ణి పిల్లల్ని దూషిస్తూనే ఉన్నారు, నిందిస్తూ అవమానపరుస్తూనే ఉన్నారు. కానీ ఇంకను దేవుడు అవిధేయులమైన మన వైపు తన చేతులు చాపి ఎవరైనా మారు మనసు పొందుతారేమో, దేవుని వైపు తిరుగుతారేమోనని అతను చేతులు చాపి మన వైపు నిత్యము కూడా చూస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా నశించిపోవటము ఆయనకు ఎంత మాత్రము కూడా ఇష్టము లేదు. ఎందుకంటే నశించిపోయామంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. నిత్య జీవము ఇస్తానని, అట్టు రక్షణ ఇస్తానని దేవుడు ఎంతో స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. శ్రమనందు నీ వారికి నిత్యము మరవకము, లోకములోనున్న చీకటి గల చోటులు బలాత్కారము నివాసముతో నిండి ఉన్నవి. కాగా నిబంధన జ్ఞాపకము చేసుకొనుము. ఈ రోజున ఎక్కడ చూసినా కూడా పాపము పాపము పాపమే రాజ్యమేలుతూ ఉంది. ఎందుకంటే ఈ లోకము వాడిదై ఉన్నది, అది అపవాదిదై ఉన్నది. వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదామని కూడా ప్రతి క్షణము కూడా వాడు చూస్తూనే ఉన్నాడు. అందుకని సమయం ఉండగానే, వెలుగు ఉండగానే, కృప ఉండగానే ఆయన యొద్దకు మనము పరిగెత్తుకుంటా వెళ్ళి ఆయన యొక్క రొమ్మున స్వేద తీరుద్దాం. ఎందుకంటే మహాభయంకరమైన మహాదినము ఈ భూమికి రాబోతూ ఉందన్నమాట. మహావేంద్రంతో ఇది లయమైపోతూ ఉంది. అందుకని ఈ వచనాలే ఇక్కడ దేవుడు దావీదు వివరిస్తున్నట్లు కూడా మనం చూస్తున్నాం. ఇదంట ఆసాపు రాసిన కీర్తన అంట, దైవ ధ్యానము గురించి అని కూడా చెప్తూ ఉంది. దేవా, నీవు నిత్యము మమ్మల్ని విడనాడితివేమి, నీవు మేపు గొర్రెల మీద మీ కోపము పొగరాజుతేమి అని ఇక్కడ మొర్ర పెడుతూ ఉన్నారు. ఒక్కొక్కరైతే మీరు గొర్రెలు అని హేళనగా మాట్లాడుతున్నారు, మీ దేవుడు ఏమాయన అని మాట్లాడుతున్నారు. అనేక విధాలుగా ఆయన్ని ఆయన బిడ్డలను నిత్యము కూడా దూషిస్తూనే ఉన్నారు. నీ హస్తము, నీ దక్షిణ హస్తము నీవెందుకు ముడుచుకొని ఉన్నావు? నీ రొమ్ములో నుండి దాన్ని తీసి వారి నిర్మూలము చేయము. పురాతన కాలము మొదలుకొని దేవుడు నా రాజై ఉన్నాడు. అవును కదా, మన రాజు, మన ప్రభువు, మన రక్షకుడు, మన విమోచకుడు సజీవుడు. ఎందుకంటే ఆయన తిన్న దెబ్బల వల్ల మనకు స్వస్థత, ఆయన రక్తము వలన మనకి పాప క్షమాపణ. ఈ ఒక్క అధ్యాయము ప్రభువా నా కనులు తెరువు నాయన, నీ ప్రత్య నీ ప్రత్యక్షత నాకు దయచేయి నాయన, నీ జ్ఞానము నాకు దయచేయి నాయన అని ఒక్కటి అడిగితే కూడా ఈ సృష్టి ఎవరి చేత సృష్టించబడిందో, దీని వెనక ఎవరు ఉండి దీన్ని క్రమపరములు సూర్యచంద్రులే కానీ నదులే కానీ సమస్తము ఎవరు నడిపిస్తున్నారో కూడా ఎంత స్పష్టంగా అర్థమయ్యిద్దంటే, నిజమైన ఆత్మీయ నేత్రాలు నిజంగా దేవుడు తెరవకపోతే ఏ ఒక్కరు కూడా ఆయనే దేవుడు, ప్రభువు, రక్షకుడు, విమోచకుడని ఎవ్వరు కూడా గుర్తెరగరనమాట. ఎందుకంటే నా తండ్రి ఆకర్షిస్తేనే నా యొద్దకు వస్తారు అని చెప్తున్నాడు. మకరము యొక్క శిరస్సు యొక్క నీవు ముక్కలుగా గొట్టితివి, అరణ్యవాసులకు దాన్ని ఆహారముగా ఇచ్చితివి, బుగ్గలను నదులను పుట్టించితివి. చూడండి ఎటువంటి మాటలు ఈ అధ్యాయములో దేవుడు మన కొరకు రాసి ఉంచి ఉన్నాడో. ఈ ఒక్క మాటలు ధ్యానించిన సృష్టికర్త ఎవరో, సృష్టి ఏంటో కూడా మనకు అర్థమయ్యిద్ది. ఈ రోజున తెలియక అజ్ఞానములో ప్రతి ఒక్కరు కూడా పూజింప కాని అర్హత లేని వాటికి వాటికి మొక్కుబడులు చెల్లిస్తూ వాటిని పూజిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. కానీ ఆయన వాక్యమైన దేవుడు. అర్థమైందా పిల్లలు? God bless you all of you. God bless you.